తల్లి తత్వజ్ఞానం. ఆ విధంగా పరిణామశీలమై నామరూపాత్మికమై ఉన్నటువంటి పదార్థాల మీద మనం రాగభావాన్ని పెంచుకుంటూ ఉన్నాం. కొన్నిటి మీద రాగం, కొన్నిటి మీద ద్వేషం, కొన్నిటి మీద మోహం, ఇట్లా అనేక వస్తువుల మీద, వ్యక్తుల మీద మనం పెనవేసుకునేటువంటి గుణజాలములు, భావాలు ఎప్పుడైతే అవి కనుమరుగైపోతూ ఉన్నాయో వాటి విషయంలో విలవిల్లాడిపోతాం, దుఃఖపడతాం, కదిలిపోతాం, పోతున్నాయి పోతున్నాయని. అవి పోయే స్వభావం కలిగి ఉన్నవి, ఒకప్పుడు లేవవి, కొత్తగా వచ్చాయి. కాలం వాటిని ఉంచదు, పరిణామం చెంది వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ జగద్భ్రాంతిలో, ఈ మాయలో పడిపోయాం. ఇదే జగద్భ్రాంతి, వీటిల్లో పడిపోవడం మాయ అని అన్నారు అమ్మగారు. అందుచేత ఈ మాయలో అందరూ మునిగారు. అందుకే ఆమె అంటుంది, రేయి పవలును మేము హాయి లేకుండగా మాయలో మునిగితిమి మరి తేలకుండా. తేలేదేముందండి, ఇంకా మునిగిపోయాం. ఎప్పుడు వేశామో మునక, ఎప్పటికీ ఆ మునక అట్లాగే ఉంది, బయటికి వచ్చేదేం లేదు. ఈ మాయలో ఉన్నంతకాలము హాయి ఎక్కడుంది, సుఖం ఎక్కడుంది, శాంతి ఎక్కడుంది? ఇది ఒక పెద్ద నాటకం. ఈ మాయా నాటకంలో ఏడవాలి, నవ్వాలి, విభేదించుకోవాలి, రకరకాలైనటువంటివన్నీ దీంట్లో ఉంటాయి, మాయా కార్యాలన్నీ కూడా. కనుక ఈ మాయ అనే దాన్ని దాటాలి అంటే వ్యవహారంలో ఉండి, ఇంద్రియాలతో ఉండి ఇట్లా దాటే అవకాశం లేదు. ఎందువల్ల అంటే ఇంద్రియాలు తీసుకుపోయి పడేసేది ఎక్కడ? మాయలోనే పడేస్తాయి కదా అవి. అంటే నీ స్వస్థితి వైపుకు తీసుకువెళ్ళలేవు కదా అవి. అందుకే అంటున్నారు, రేయి పవలును మేము హాయి లేకుండగా మాయలో మునిగితిమి. తేలే ప్రయత్నం చేస్తేనేగా అసలు నువ్వు. పోనీ ఆ తేలే మార్గం మహాత్ములు చెప్తూ ఉన్నారు, కానీ వింటామా అంటే ఇప్పుడు కాదులేండి, మాకు చాలా కార్యాలున్నాయి, చాలా బాధ్యతలు ఉన్నాయి, అవన్నీ పూర్తి అవ్వాలి, అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు చూద్దాంలేండి అంటారు. అప్పుడు ఆయన వస్తాడు తీసుకుపోవడానికి. ఎవరో? యమధర్మరాజు గారు. ఇదొక పెద్ద మాయ. ఏ కోశాన చూసినా ఈ మాయ అందరినీ ముంచివేసింది, ముంచివేసింది. అందుకే ఆమె అంటుంది, రేయి పవలును మేము హాయి లేకుండగా మాయలో మునిగితిమి మరి తేలకుండా చూడు కన్నులు తెరిచి చోద్యమిప్పట్ల ఏడవగవచ్చు నీ ఇష్టమైనట్లు అని మదాలస తన బిడ్డకు జ్ఞానాన్ని బోధిస్తూ ఉంది. నాయనా, మేము ఈ మాయలో మోహాల్లో పడ్డాంరా, నువ్వింకా దీంట్లోకి రాలేదు, ఇప్పటి నుంచే చక్కగా జ్ఞానాన్ని చీలించి మోక్షాన్ని పొందు, మాయలో పడబోకు అని ఆ తల్లి తన బిడ్డకు బోధిస్తూ ఉంది. అట్లాగే భజియించు విశ్రాంతి త్యజించు భ్రాంతి నిజ రూపమును గనగ నీ కగును శాంతి మాయలో తగులుకొని మురిషెదవదేలా మాయ దాటిన తోడే మహనీయ ప్రాప్తి అని ఎంతో ఎంతో బాగా చెప్తుంది ఆమె. అంటే మనం ప్రపంచ ధర్మాల్ని ఆత్మయందు భాషించి ఆత్మధర్మాల్ని మరుగు చేసుకుంటూ ఉన్నాము. తాను సాక్షి స్వరూపుడుగా ఎల్లప్పుడూ ఉండి కూడా, అన్ని కాలాల్లోనూ సాక్షి చైతన్య స్వరూపుడుగా ఉండి కూడా, అన్ని అవస్థలలోనూ అన్నిటినీ చూచేవాడిగా సాక్షిగా ఉన్నాడు. అయినా కానీ తన ఉనికి తనకి తెలియకపోవడం చేత, ప్రపంచం చేరిక చేత తాను ఆనంద స్వరూపుడై ఉండి కూడా, నిత్య స్వరూపుడై ఉండి కూడా, స్వప్రకాశ స్వరూపుడై ఉండి కూడా, అనంతుడై అఖండుడై ఉండి కూడా, ఇలాంటి స్వరూపతః లక్షణాలు కలిగి ఉండి కూడా ఈ ప్రపంచ ధర్మములు తన యందు అధ్యస్థం కావడం కారణంగా నేను దుఃఖిని, నేను హీనుణ్ణి, నేను పుట్టాను, నేను చస్తాను, ఈ విధంగా దేహ సంబంధమై ఉన్న ధర్మములు, మనసు సంబంధమై ఉన్న ధర్మములు, బాహ్య ప్రపంచ వస్తు విషయాల ధర్మములు తన పైన ఆరోపితం చేసుకున్నాడు. అయితే జ్ఞాని ఏమంటాడు? నేను నిత్యస్వరూపుణ్ణి, జ్ఞానస్వరూపుణ్ణి, ఆనందస్వరూపుణ్ణి అని గుర్తిస్తాడు. నేను శుద్ధ బుద్ధ స్వరూపుణ్ణి అని గుర్తిస్తాడు. కారణమేంటి? ఆయన తనకున్న భ్రాంతిని పోగొట్టుకున్నాడు కాబట్టి గురుబోధ విని పరోక్ష జ్ఞానముగా వాటిని తొలగింపజేసుకున్నాడు. జస్ట్ సాక్షి భావనలో ఉండి తన ఉనికిని తాను గుర్తించాడు కాబట్టి, స్వరూప జ్ఞానాన్ని పొంది ఉన్నాడు కాబట్టి అట్టివాని యందు ఈ భ్రాంతికి లోనయ్యే విధానము ఉండదు. అందుకే మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నశ్రోత్రం న జిహ్వా నచ ఘ్రాణ నేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానందరూప శివోహం శివోహం అన్నారు. స్వరూప జ్ఞానం పొందిన వారి నుండి వచ్చే మాటలు అవి. చూసారా ఎట్లా ఉన్నాయో మాటలు?